మీకు విషయం తెలుసా? ఎదుటివాడు దేవుడు వాడుకునేవాడైనా, అతనిలో దేవుని జ్ఞానం ఉన్నా, దేవుని సత్యం ఉన్నా, మనకేదైనా నచ్చకపోతే మొత్తం ఆ వ్యక్తినే తప్పంటాం. కారణం చెప్పనా, మనం అందరం ఆకాశం నుంచి ఊడిపడ్డాం. మనం ఒక వ్యక్తిని నిర్ణయించుకునేటప్పుడు మనకు నచ్చని దాన్ని బట్టి ఈ వ్యక్తి అలాగాని మాట్లాడతాం. నేను ఒక కొటేషన్ రాశాను. మనకు ఒకసారి ఏదైనా సరే తప్పు అనిపించిందంటే, ఒక వ్యక్తిలో ఏదైనా సరే తప్పు అనిపించిందంటే, ఆ వ్యక్తిలో ఎంత జ్ఞానంగా ఉన్నా సరే మనం మొత్తాన్ని తప్పుగానే చూస్తామంట. అంత విచిత్రమైన మనస్సు మనది. అందుకే నరుని హృదయం కేవలం ఎల్లప్పుడూ చెడ్డది, చెడ్డది. ఒక్కసారి ద్వేషించడం ప్రారంభించామంటే ఆ ద్వేషించే వ్యక్తులు ఎంత మంచున్నా సరే మనకు చెడ్డగానే కనబడుతుంది. అందుకే బైబిల్ ఒక మాట ఉంటుంది, తీపిని చేదని, చేదును తీపి అని చెప్పువారు కలరు, వీరిరువురు యెహోవాకు హేయులు. ఒక్కసారి ఆలోచించండి, ఎదుటున్న వ్యక్తి నీకు నచ్చాడా లేదా అనే దాన్ని బట్టి నువ్వు డిసైడ్ అవుతున్నావు కదా, దేవునికి నచ్చాడా లేదా అని ఒకసారి ఆలోచించి చూడండి. భయం వేస్తుంది ఏ వ్యక్తిని గూర్చైనా తప్పుగా అనుకోవడానికి. ఒకడు తప్పు ఒకడు ఒప్పు అని చెప్పి నిందలు వేస్తూ పోతుంటే సంఘానికి ఎప్పుడు లాభం ఉండదు. వ్యక్తిగత దూషణ కంటే కూడా.